ఓం శ్రీ లలితాదేవి నమః. ఈరోజు విష్ణుమూర్తి అవతారమైన నరసింహస్వామి అవతారం గురించి తెలుసుకుందాము. దానికంటే ముందు అసలు ఇంకొక కథ చెప్పాలి.
వాళ్ళ డాడీస్ రిలేటివ్స్
విష్ణుమూర్తి ద్వారపాలకుల గురించి. విష్ణుమూర్తికి ఇద్దరు ద్వారపాలకులు ఉండేవాళ్ళు, జయ, విజయుడు.
అయితే వాళ్ళ డాడీకి ఒక అన్న, ఒక చెల్లి.
వాళ్ళిద్దరు ఏం చేస్తారంటే, ఒకరోజు సనత్ కుమారులు అని చాలా చిన్న వాళ్ళు, చిన్న పిల్లలు, వాళ్ళు యోగులు అన్నమాట, అన్నీ తెలుసు వాళ్ళకి.
అయితే ఆ పెద్దన్నకు చిన్నన్నకు పెళ్ళి చెల్లెలు చిన్నన్నకు ఒక కొడుకు ఉండే, వాని పేరు ఆరుద్ర. అయితే
వాళ్ళు విష్ణుమూర్తి దర్శనానికి వస్తారు.
చెల్లి ఉండే, వాళ్ళ కొడుకు, వాళ్ళకు కూడా ఒక కొడుకు ఉండే, వాని పేరు ఆర్య.
కానీ వాళ్ళు చిన్న వాళ్ళు ఊరికే వచ్చారనుకుని వీళ్ళు లోనికి పంపించరు. వాళ్ళ కోపం వచ్చేసి శాపం పెట్టేస్తారు, మీరు భూమి మీద పుట్టాలి అంటే చనిపోయే జన్మ మీరు తీసుకోవాలి అని.
ఆ పార్టీలో కూడా లీడర్ ఉంటాడు. మన బంగారం కదా.
అప్పుడు వాళ్ళు స్వామి దగ్గరికి వెళ్ళేసి, స్వామి ఇట్లా శాపం పెట్టేసిండు అని అని వేడుకుంటారు. అప్పుడు స్వామి వచ్చి వాళ్ళ శాపం అయితే వెనక్కి తీసుకోవడం కుదరదు, ఆరు ఆరు జన్మలు నాకు మిత్రులుగా ఉంటారా, మూడు జన్మలు నాకు శత్రువులుగా ఉండి నా చేతుల్లోనే చనిపోతారా, ఏది కావాలో ఆ నిర్ణయం తీసుకోండి అంటాడు. అప్పుడు వీళ్ళిద్దరూ ఆరు జన్మలు మిమ్మల్ని వదిలేసి మేము ఉండలేం తండ్రి, సో మూడు జన్మలు మీకు శత్రువులుగానే ఉండి మీ చేతిలోనే మరణం పొందే వరం ఇవ్వమని అంటారు. అప్పుడు వాళ్ళే జయుడేమో హిరణ్యాక్షుడు, విజయుడేమో హిరణ్యకశిపుడు. వాళ్ళిద్దరూ నరసింహస్వామి చేతిలో ఒకరు, వరాహమూర్తి చేతిలో ఒకరు చనిపోతారు. తర్వాత రావణ కుంభకర్ణులు, రాముడు కుంభకర్ణుడు, రాముడు ఆంజనేయ స్వామి చేతుల్లో చనిపోతారు. తర్వాత శిశుపాలుడు దంతవక్రుడు ద్వాపరయుగంలో కృష్ణుడి చేతిలో. ఇలా అందరూ స్వామి చేతిలోనే మరణించి తర్వాత మళ్ళీ వైకుంఠం చేరిపోతారు. అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళెవరు అనేది కూడా మీకు ఒక చిన్న ఐడియా కోసం చెప్పాను. ఇప్పుడు నరసింహస్వామి అవతారం గురించి మనం చూద్దాము. అసలు నరసింహస్వామి అవతారం ఎందుకు అనేది, ఒకప్పుడు హిరణ్యకశ్యపుడు అనే ఒక పెద్ద రాక్షస రాజు ఉండేవాడు. ఆయనకి ఇది మొత్తం ప్రపంచ మొత్తము అన్ని లోకాలను ఏలాలనే కోరిక, ఎప్పటికీ బ్రతికే ఉండాలనే ఆశ ఉండేది. దానికోసం ఆయన చాలా తపస్సు చేశాడు. ఆయన ఒక వరం పొందాడు. ఏం వరం పొందాడు? ఈ వరం చాలా క్రూషియల్గా ఉంటుంది చూడండి. పొద్దున చనిపోవద్దు, నైట్ చనిపోవద్దు, ఎలాంటి ఆయుధంతో చనిపోవద్దు, జీవించి ఉన్నదాంతో చనిపోవద్దు, జీవించి లేని దాంతో చనిపోవద్దు, ఇంట్లో చనిపోవద్దు, ఇంటి బయట చనిపోవద్దు, మనిషి చేతిలో చనిపోవద్దు, జంతువు చేతిలో చనిపోవద్దు, భూమి మీద చనిపోవద్దు, ఆకాశంలో చనిపోవద్దు. అంటే ఆయన కోరిక చూడండి ఎన్ని రకాలుగా ఉందో, అన్ని రకాల కోరికలను అధిగమించేలా ఈ నరసింహస్వామి అవతారం. ఆయనకి ఎన్ని వరాలు ఉండేసరికి ఆయన దేవతలను శాసించడానికి ప్రయత్నాలు చేశాడు. అలాగే అన్ని పనులు చేసేవాడు. ఆయనే దేవుడు అని చెప్పేవాడు. ఒక్కచోట నారాయణ అన్న పేరు విన్న వాళ్ళని చంపేసేవాడు. అలా రాక్షసంగా ప్రవర్తించేవాడు. ఇప్పుడు శ్రీహరి అవన్నింటి గురించి అవన్నింటినీ కోరికలను అధిగమించడానికి అవతారం జంతువు మానవుడిలాగా, అలాగే ఆయుధం లేకుండా గోర్లతో, అలాగే భూమి మీద కాకుండా ఆకాశం మీద కాకుండా ఆయన ఒళ్ళో పడుకోబెట్టుకొని అలాగే ఎలా వచ్చాడు, పగలు కాకుండా రాత్రి కాకుండా సాయంకాలంలో ఇలా అన్ని రకాలని చేస్తూ ఈ నరసింహ అవతారాన్ని తీసుకున్నాడు. ఈ నరసింహ అవతారంలోనే హిరణ్యకశిపుణ్ణి వధిస్తాడు. ఇది నరసింహ అవతారం కథ, అలాగే జయ విజయుల కథ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.